అది ఒక మధ్యతరగతి కుటుంబం. ప్రకృతి అనుకూలించినట్లు ఒక అబ్బాయి, ఒక అమ్మాయి వారిద్దరికి. అతను ఒక పల్లె లాంటి చిన్న పట్టణంలో దుకాణం నిర్వహించుకుని, ప్రైవేట్ ఉద్యోగం కూడా చేసుకుని జీవితాయనం సాగిస్తున్న ఆ జంటకి గారాబంగా పెంచుకున్న కొడుకుతోనే వారి జీవితాలు మట్టిపాలవుతాయని వారు అనుకోలేదు. ఎంతో గారాబంగా పెంచుకున్న కొడుకు చదువులు అయిపోయి ఇక ఉద్యోగం చేసి తమ జీవితానికి తోడుగా నిలుస్తాడనుకున్న సమయంలో అతను చేసిన చిన్న చిన్న తప్పిదాలు వారి కుటుంబం పాలిట శాపంగా మారాయి. కుటుంబంలోని కూతురు, కొడుకు, భార్య, భర్త నలుగురు పురుగుల మందు తాగి మృత్యువాత పడ్డారు. ఈ ఘటన చిత్తూరు జిల్లా నెల్లూరులో చోటు చేసుకుంది. జీడీ నెల్లూరు గ్రామంలో దుకాణం నిర్వహించుకుంటూ ఒక వ్యక్తి తన కొడుకుని చదువులు చదివించాడు. ఇక ఉద్యోగం వచ్చి తమకు తోడుగా నిలుస్తాడన్న సమయంలో ఆ కొడుకు వ్యసనాలకు బానిసయ్యి చెడు సావాసాల వల్ల లేదంటే ఆ వయసు ప్రభావమో తెలియదు కానీ బెట్టింగ్ యాప్ల ద్వారా ఆన్లైన్లో బుకీల ద్వారా క్రికెట్ బెట్టింగ్ ఆడి దాదాపు లక్షలాది రూపాయలు పోగొట్టుకున్నాడు. దీంతో అప్పులు ఇచ్చిన వారు ఆ కుటుంబ పెద్ద అయిన తండ్రిని తల్లిని అడగసాగారు. అప్పులు తీర్చడానికి వాళ్ళకున్న కొద్ది స్థలం కూడా అమ్మి అప్పులు వాళ్ళు కట్టారు. కానీ ఇంకా అప్పులు పూర్తిగా తీరక వారికి తలనొప్పిగా మారాయి. దీంతో కుటుంబ సభ్యులందరూ ఇక మనం పరువు మర్యాదగా బ్రతకలేం, ఈ జీవితాలు మనకు అవసరం లేదనుకుని నలుగురు శుక్రవారం మధ్యాహ్నం జీడి నెల్లూరులోని తమ స్వగృహంలో పురుగుల మందు తాగారు. దీంతో ఆ కుటుంబంలోని ముగ్గురు శనివారం సాయంత్రం చిత్తూరు ప్రభుత్వ వైద్యశాలలో చికిత్స పొందుతూ కూతురు, భార్య, భర్త మృతి చెందారు. ఇంకా చివరగా ఈ కుటుంబం భూస్థాపితానికి కారకుడైన వారి కొడుకు వేలూరు ప్రైవేటు వైద్యశాలలో చికిత్స పొందుతూ ఆదివారం రాత్రి మృతి చెందాడు. దీంతో ఆ కుటుంబం పూర్తిగా బెట్టింగ్ భూతానికి ఆహారంగా మారి భూస్థాపితమైంది. కాబట్టి మిత్రులారా, మనం మధ్యతరగతి కుటుంబాల్లో పుట్టి మన తల్లిదండ్రులు మన కోసం పడే కష్టాలను మరిచి చదువులు పూర్తయి వారికి ఏదో విధంగా సహాయం పడే సమయంలో చెడు సాహసాల వల్ల వయసు ప్రభావం తెలియదు కానీ చెడు వ్యసనాలకి బానిస కాకండి. దీంతో మన కుటుంబ సభ్యులు ప్రాణాలు తీసుకునే పరిస్థితి దాపరించవచ్చు. కాబట్టి బెట్టింగ్ యాప్లకి, మందు అలవాట్లకి, వ్యసనాలకు దూరంగా ఉండండి. మీ కుటుంబాలు మీ మీద ఎన్నో ఆశలతో ఆధారపడి ఉంటాయి. తస్మాత్ జాగ్రత్త.